ప్రార్థనా పత్రిక బుధవారము పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు. పరిశుద్ధాత్మ ఎవరు? నెఫీలిం ఉద్యమాన్ని నిర్వహించడానికి సాతాను మూడు ఆరు పదకొండు వేదికని ఉపయోగిస్తాడు. అతడు ఆ దుర్గములలో కావలి కోటలను ఏర్పాటు చేశాడు. అతీంద్రియ ధ్యానాన్ని మార్చడం ద్వారా ఈ ఉద్యమం మరియు మానసిక శక్తులు అతను సమాచార వ్యవస్థలను పెంచాడు. ఇవి సాతాను దుర్గములు. మీరు వెలుగును కలిగి ఉన్న కావలివాడు మరియు వాస్తవానికి సువార్త ప్రకటించగల దుర్గమును సృష్టించాలి. అదనంగా కావలివాడు వేదిక మూడు తొమ్మిది మూడు కావలికోట, కల్వరి ఒలివలకొండ మరియు మార్కు యొక్క మేడగది అపోస్తల కార్యాలు ఒకటి మూడు, ఒకటి పద్నాలుగు, రెండు నలభై రెండు, పదమూడు పద్నాలుగు, పదహారు ఆరు నుంచి పది మరియు పంతొమ్మిది ఒకటి నుంచి ఏడు సమాచార వ్యవస్థ ఏడు గొప్ప ప్రయాణాలపై వెలుగునిస్తుంది. దుర్గమును నిర్మించడానికి సంసిద్ధత మూడు వందల శాతం ఉన్నప్పుడు సువార్త ప్రకటించడానికి, దుర్గములను నిర్మించడానికి మరియు రెండు వందల ముప్పై ఏడు దేశాలలో కావలి వారిని పెంచడానికి దేవుడు శిష్యులు నియమిస్తాడు. ఏడుగురు శేషము హెబ్రీ పదకొండు ప్రజలు, పేతురు, పౌలు మరియు రోమా పదహారు యొక్క వ్యక్తులు ప్రపంచ దుర్గమును నిర్మించారు. అప్పుడు దుర్గమునకు కీలకమైన పరిశుద్ధాత్మ ఎవరు? యేసు కేవలం పరిశుద్ధాత్మను అపోస్తల కార్యములు ఒకటి ఎనిమిది అంటే సలహాదారుని యోహాను పద్నాలుగు ఆరు అన్ని విషయాల్లో సహాయం చేయడానికి పంపాడు. యోహాను పద్నాలుగు ఇరవై ఆరు క్రీస్తు గురించి సాక్ష్యం ఇవ్వడానికి యోహాను పదిహేను ఇరవై ఆరు మరియు భవిష్యత్తులో జరిగే సంఘటనలను తెలుసుకోవడం యోహాను పదహారు ఇరవై నాలుగు. ఒకటి పరిశుద్ధాత్మ పేరు మరియు యేసు పద్ధతి. పరిశుద్ధాత్మ పేరు సహాయకుడు. ఆయన దేవుని పరిశుద్ధాత్మ, క్రీస్తు యొక్క ఆత్మ, జీవాత్మ, సత్యం యొక్క ఆత్మ, కృప యొక్క ఆత్మ మరియు వాగ్దానపు ఆత్మ. మీరు ఈ దుర్గమును నిర్మించి ప్రార్థనలో ఉండిపోతే ముందుగా మీ ఆరోగ్యం పునరుద్ధరించబడుతుంది. మీతో ఉండటానికి పరిశుద్ధాత్మను సలహాదారుని పంపుతానని యేసు చెప్పాడు. రెండు, నిత్యత్వమునకు ముందు, నిత్యత్వము తర్వాత, శాశ్వతత్వానికి ముందు నుండి శాశ్వతత్వం తర్వాత బిందువు వరకు క్రీస్తు, దేవుడు మరియు పరిశుద్ధాత్మ ఎల్లప్పుడూ కలిసి ఉంటారు. మూడు, యేసు నామము లోపల మరియు ప్రార్థన. ఇప్పుడు కూడా మీరు యేసు నామంలో ప్రార్థించినప్పుడు ఆయన వాక్యం ప్రకారం మీలో పరిశుద్ధాత్మ పనిచేస్తుంది. ఆయన మీలో నివసించడానికి పరిశుద్ధాత్మ వచ్చి మిమ్మల్ని పూర్తిగా విడిపించాడు. రోమా ఎనిమిది రెండు. రెండు వందల ముప్పై ఏడు దేశాలు మరియు ఐదు వేల తెగలలో దుర్గమును నిర్మించడానికి ప్రాథమిక కావలికోట యుఎస్లో ఆర్యు, కొరియాలో ఆర్టీఎస్ మరియు శేషం కోసం ఆర్ఎల్ఎస్ మరియు ఆర్జిఎస్. ఈ విధంగా మొత్తం ప్రపంచానికి వెలుగును ప్రకాశింపజేయడం నిజమైన సువార్త. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, రెండు వందల ముప్పై ఏడు దేశాలు మరియు ఐదు వేల తెగలలో దుర్గములను పెంచే ఒడంబడికను పట్టుకొని ప్రార్థిస్తున్నప్పుడు బంగారు క్షేత్రాలను చూడడానికి నాకు సహాయం చేయండి.
బ్లైండ్ స్పాట్స్ మరియు విపత్తు మండలాలు మరియు పరిశుద్ధాత్మ యొక్క పనులను వాస్తవికంగా అనుభవించండి. సువార్థికుల ద్వారా ప్రపంచమంతటా వెలుగు ప్రకాశిస్తుంది మరియు చీకటిని నాశనం చేసే పనులు తలెత్తుతాయి. యేసుక్రీస్తు నామములో నేను ప్రార్థిస్తున్నాను, ఆమేన్.